దేశవ్యాప్తంగా మోడీ గారు ఆలోచన చేయడం వలన ఈ యొక్క దేశానికి రెండున్నర లక్ష కోట్ల నష్టం జరుగుతుంది. అంటే తగ్గింది ఆదాయం. మన ఏపీకి వచ్చేళ్ళకి ఎనిమిది వేల కోట్ల నష్టం. అయితే అది లాభం ఎవరికి? దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు భరించాల్సిందే. తల్లి కానిపోయేటప్పుడు కష్టపడాల్సిందే సంతాన భాగ్యం కలగాలంటే, ప్రజలు బాగుపడాలంటే ఇది ఖచ్చితంగా జరగాలి. కాబట్టి ఇది ప్రజలు కూడా అవగాహన తెలుసుకోవాలి. ఇది అందరూ భాగస్వాములే. వాళ్ళ లాభం పొందుతూ ఎవరైనా తప్పు చేస్తే, వ్యాపారస్తులు తప్పు చేస్తే నిలదీయాల. డిస్ప్లే బోర్డు పెట్టమని కూడా చెప్పినాం. నేను ఒక ముప్పై షాపులు తిరిగినా jammalamaduguలో స్వయంగా అందరికీ చెప్పినాం. ఏం లాభం వచ్చేది? పుస్తకాలకైతే నోటు పెన్సిళ్లకు పిల్లలకు ఉపయోగపడే విద్య పెరిగేదానికోసం జీరో. క్యాన్సర్ మందుకు కొన్ని చాలా పెద్ద జబ్బులకు మందులకు జీరో. ఎక్కువ శాతం ఐదు పర్సెంటే, ఏదో పద్దెనిమిది పర్సెంట్, ఒక పర్సెంటే, ఒక్క పర్సెంట్ పదార్థాలకు మాత్రమే పద్దెనిమిది, మిగతా అంతరికి ఐదు పర్సెంటే ఉంది. కాబట్టి సులభంగా ఉంది పరిస్థితి, సరసంగా ఉంది, అంటే చీపుగా ఉంది. కాబట్టి సరళీకృత విధానం, సరళతరం మరియు తక్కువ రేటు, ఇది మోడీ గారి ఉద్దేశం. ట్రాన్స్పోర్ట్ పెరగాల. ట్రాన్స్పోర్ట్ అంటే రోడ్లు పెరగాల, రైలు పెరగాల, విమానాలు పెరగాల, నౌకాశ్రయం పెరగాల, కమ్యూనికేషన్ పెరగాల. ఇప్పుడు ఫోర్ జీ మననే స్టార్ట్ చేశారు, ఫైవ్ జీ ఎంటర్ అయింది, సిక్స్ జీ రావాలా, పల్లెలకు బ్రాడ్బ్యాండ్ రావాలా, ప్లస్ ఇంట్లో కలర్ టీవీలో కూడా కమ్యూనికేషన్ పెరగాల, సోషల్ మీడియా పెరగాల, పత్రికలు పెరగాల. అది కమ్యూనికేషన్ అంటే. అదే కాకుండా విద్య పెరగాల. అందుకే సమగ్ర శిక్ష అభియాన్ పెట్టి లోకేష్ వచ్చిన తర్వాత మంత్రిగా చాలా సంస్కరణలు చేశాడు. వైద్యం పెరగాల, సీఎం రిలీఫ్ ఫండ్ పెరిగింది, కాలేజీలు పదిహేడు కాలేజీలు, నాలుగు కాలేజీలు పీపీ మోడల్లో, మరొక పదమూడు కాలేజీలు నెక్స్ట్ స్టెప్లో. ప్రభుత్వము ప్రైవేటు భాగస్వామ్యంతో పెత్తనము ప్రభుత్వమే పెట్టుకొని కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి అప్పచెప్పాలి. మోడల్ సిస్టమ్ అది. మన దగ్గర డబ్బు లేనప్పుడు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రావాలా, మన డబ్బుకు తోడు వాళ్ళ డబ్బు కూడా రావాలా. వాళ్ళ డబ్బు వస్తే ఇండస్ట్రీ పెరుగుతుంది. మనకు కూడా jammalamaduguలో కూడా ఇండస్ట్రీ జేఎస్డబ్ల్యూ ఆదా వాళ్ళ ఆదాని సిమెంట్ ఫ్యాక్టరీ రాబోతుంది, పర్మిషన్ కూడా క్లియర్ అయినాయి. దాని మీద ఎక్స్టెన్షన్, గండికో టూరిజం, మన చెరువులన్నీ నిండినాయి. వర్షాలు మిగతా మండలాల కంటే మిగతా చోట కంటే మన అన్ని ఆరు మండలాల్లో పుష్కలంగా వాటర్ ఎక్కువైంది. రెండు రిజర్వాయర్లు నిండినాయి. ముందు ప్రవాహం జరుగుతుంది, చిత్రావతి జరుగుతుంది జరుగుతుంది పెన్నా జరుగుతుంది. పెన్నా కిందికి పోయి సోమశిలకు దాటి బంగాళాఖాతంలో కలిసింది. ఇప్పటికే పదకొండు వందల టీఎంసీ కృష్ణా వాటర్ సముద్రంలో కలిసింది. గోదావరి వాటర్ నాలుగు వేల టీఎంసీ పైగా కలిసి కలిసింది. జగన్ రెడ్డి అర్చీకి పెట్టా వానలు పడినాయి, పడకూడదు అనుకున్నాడు. పంటలు పండకూడదు అనుకున్నాడు. అందరూ బాగుపడకూడదు అనుకున్నాడు. అందరూ బాగుపడే పరిస్థితి వచ్చింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం, కూటమి ఆధ్వర్యంలో ప్రతి దాంట్లో సపోర్ట్ ఉంది సెంట్రల్. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయి చెప్పినాడు, మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో మాకు ఎన్నో సౌకర్యాలు పెరిగినాయి. అమరావతి కట్టించడానికి వాళ్ళదే డబ్బు, పోలవరానికి డబ్బు, రైల్వే జోన్ ప్రకటించారు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు. మన కొప్పర్తికి ఐదు రెండు వేల ఐదు వందల కోట్లు kadapa దగ్గర, పక్కన ఓర్వకల్ అని కర్నూలు దగ్గర రెండు వేల ఐదు వందల కోట్లు. మనకు హైయెస్ట్ హౌసింగ్ ఇచ్చారు ఇరవై ఐదు లక్షలు, హైయెస్ట్ నేషనల్ హైవే ఇచ్చారు, నాలుగు సీ హార్బర్లు ఇచ్చారు, నాలుగు ఫిష్ హార్బర్లు ఇచ్చారు. మనకు విమానాశ్రయాలు అన్ని అందరికంటే ఎక్కువ ఉన్నాయి. మరొక నాలుగు కొత్తవి రాబోతున్నాయి. విమానాల సంఖ్య పెరిగినాయి. kadapa లో నైట్ ల్యాండింగ్ కూడా పెరిగింది. కాబట్టి అన్ని రకాలుగా సౌకర్యం పెరిగినప్పుడే గ్రామీణ ఉపాధి పెరిగింది పల్లెలకు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోటో తెచ్చినప్పుడు స్వయంగా చూసినాడు. టిడ్కో హౌస్ కానీ ఎన్టీఆర్ హౌస్ కానీ మనకు పదమూడు వేల ఇండ్లు ఇచ్చారు కేటాయింపు. అన్ని పూర్తి చేస్తాం. రేపు పోలింగ్ ఏప్రిల్లో జరిగే లోకల్ బాడీకి కానీ, మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే కొత్త డీలిమిటేషన్ వలన కొన్ని సంఖ్య పెరగడం కానీ, పొదుపుకు పొదుపు సంఘాలకు మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు మరొక స్కీమ్ ఇప్పుడు ఇచ్చే రెండు లక్షలకు తోడు మరొక లక్ష పాల వడ్డీకి, అంటే సంవత్సరానికి మూడు రూపాయలు వడ్డీ, అంటే లక్ష తీసుకుంటే మూడు వేలు. ఎందుకు? వాళ్ళ పిల్లల చదువులకు, వాళ్ళ పిల్లల ఆడపిల్లల పెళ్లిళ్ళు ఖర్చు కోసం మరొక లక్ష.